మీ పేరు?
ఎస్ నాయుడు బాబు,
మీరు ఏం చేస్తూ ఉంటారు?
పొలిటీషియన్.
ఈసారి ఎలక్షన్స్ పోలింగ్ జరిగింది కదా, ఏ పార్టీ గెలుస్తుందని మీరు అనుకుంటున్నారు?
అంటే టీడీపీ గెలిస్తే బాగుంటుందని అనుకుంటున్నాను. ఎందువల్ల అంటే కొత్తగా స్టేట్ విడిపడ్డది, కొద్దిగా ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ కావాలి. అందువల్ల ఏంటంటే స్టేట్ విడిపడ్డది అంటే మధ్యలో ఉంది డెవలప్మెంట్ అంతా కూడా. జగన్మోహన్ రెడ్డి అంటే కొద్ది కుర్రోడు, కొద్దిగా నాలెడ్జ్ కూడా పొలిటికల్గా అడ్మినిస్ట్రేటివ్ రకంగా కూడా నాలెడ్జ్ లేదు. అంటే బ్యాక్ ఎకనామికల్గా స్టేట్ కొద్దిగా బ్యాక్వర్డ్ ఉంది కాబట్టి దాన్ని సమర్థంగా చేసే కెపాసిటీ తనకుందని నమ్ముతున్నాం మేము. ఎవరికి? chandrababu నాయుడికి. తనకైతే లేదనిపిస్తుంది. కష్టం, అడ్మినిస్ట్రేషన్ చేయలేడు. మోస్ట్ సీనియర్ ఫార్టీ ఇయర్స్ అంటే ఏదైనా కష్టంలో ఉన్నప్పుడు కాస్త జాగ్రత్తగా చేసుకుని వెళ్ళే ఇదే అనిపిస్తుంది దీనికి. అది
జనసేన పాత్ర ఎలా ఉండబోతుంది ఈసారి ఎలక్షన్స్లో?
సరే కాదు, నెక్స్ట్ టైంకి ఉంటుంది. అంటే భావాలు మంచియే, కానీ ఇప్పుడున్న జనాలు అంట్లకి అలవాటు పడిపోయారు. ఆ అలవాట్లు ఈ జనసేన ఏంటంటాడు, ఫైనాన్స్ పరంగా కానీ ఎలాంటి మద్యాలు కానీ అలాంటి చెయ్యను స్వచ్ఛంగా. అయితే భావాలు మంచియే, అవి డెవలప్మెంట్ అయ్యేసరికి కొంత టైం టేకన్ పడుతుంది. నిజంగా ఇక్కడ ఇప్పుడు ఈ ఎంపీ క్రాస్ ఓటింగ్ చేశారు అంటున్నారు జై ఎలక్షన్ దానికి, కానీ నెక్స్ట్ టైం మాత్రం జనసేన ఫుల్ఫిల్ అవుతుంది, అలవాటు అవుతారు. అలవాటు అవడానికి ఈ ఈ డబ్బు ఈ మద్యం వీటికి అలవాటు అయిపోయారు. దాని నుంచి రాను రాను తగ్గాలంటే నెక్స్ట్ టైం మాత్రం జనసేన బాగుంటుంది. కాస్త కోస్త ఇప్పుడు ఓటింగ్ పడుద్ది, నెక్స్ట్ టైం మార్పు వస్తుంది జనాల్లో, కొంచెం టైం పడుతుంది అంతే. కానీ మంచి భావాలు. ఇప్పుడున్న రాజకీయాల పార్టీ అయితే బెస్ట్, కానీ మార్చడం కష్టం. మెజార్టీ పీపుల్ కంప్లీట్గా అలవాటు పడిపోయారు ఈ ఈ డబ్బుకి, ఈ మద్యానికి, రకరకాల దీనికి. ఈ భావాలు అయితే మంచివే, కానీ భవిష్యత్తులో భవిష్యత్తు ఉంది. నెక్స్ట్ మాత్రం జనాలు ఎడ్యుకేటెడ్స్ కూడా బాగా పెరిగారు, ఆలోచిస్తున్నారు. అందువల్ల నెక్స్ట్ టైం మాత్రం ఫ్యూచర్ ఉంటుంది.
chandrababu నాయుడు ఈ ఐదు సంవత్సరాల్లోనే ఏమేం చేశాడు అనుకుంటున్నారు సార్?
అంటే ఇప్పుడు పెన్షన్స్ ఉన్నాయి, మేము రూరల్ మాది, ఎంతోమంది చాలా పేదోళ్ళు అలా హట్టు గుడిసెలోని పనికి వెళ్ళలేక భర్త లేక ఎంతోమంది ఇబ్బంది పడేవారు. గతంలో డెబ్బై ఐదు రూపాయలు, తర్వాత రెండు వందలు టూ థౌజండ్ చేశాడు. హ్యాపీగా ఇచ్చిన కోటాని విడిపించుకొని ఎవరి ఆశ్రయం లేకుండా అవసరమైతే పక్కోడికి వంద పంద ఖర్చు పెట్టిన హాస్పిటల్లో లేదా కావాల్సిన ఫెసిలిటీస్ తినగలుగుతున్నారు. ఇంతకుముందు సరిపోయే కావు పెన్షన్ విషయంలో. లేకపోతే డ్వాక్రా మహిళల విషయంలో ఫస్ట్ నాకు తెలిసి వాళ్ళు ఎంకరేజ్ చేసిన స్టార్టింగ్లో అతనే, తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చి బాగా చేశారు ఆయన. దాన్ని డబల్గా ఇతను కూడా అంటే స్వయంగా వాళ్ళ లబ్ధి వాళ్ళంతా వాళ్ళు బిజినెస్ చేసుకుంటూ కొద్దిగా ఫ్యామిలీ మెయింటెనెన్స్ కోసం చాలామంది జెంట్స్ అలవాట్లు లోబడిపోయారు. కనీసం వాళ్ళకి ఆర్థికంగా వెసులుబాటు చేసే పనులు అవి జరిగాయి. ప్రధానంగా నేను ఒకటి నా ఆలోచన ప్రకారం ఏ గవర్నమెంట్ అయినా ప్రాజెక్ట్స్ ఇంపార్టెంటా, రోడ్స్ ఇంపార్టెంటా, బిల్డింగ్స్ ఇంపార్టెంటా కాకుండా ప్రజలకి సంక్షేమ పథకాలు ఎవరైతే చేశారో అది బాగా చేశాడు ఇతను. దానికి మ్యాగ్జారిటీ పీపుల్స్ వేసేయడం అనిపిస్తుంది. అంటే ఇప్పుడున్నారు చాలామంది ఏదో సినిమాలో ఐస్ గడ్డలాగా లాస్ట్కి వచ్చేసరికి ఏమి ఉండట్లేదు, కానీ నేరుగా వేళ ఉంటుంది. ఒక పదివేలు స్కీమ్ అవని, ఆ పసుపు కుంకుమ అని, ఇటు పెన్షన్ అవని, ఈ దానిలో ఈ ఎందులో ఈ ఇన్నాళ్ళ అది తమ్ ఇంప్రెషన్ ఏంటిది, బయోమెట్రిక్ మిస్లేట్ చేయడానికి కూడా ఎక్కడ అవకాశాలు లేవు. బాగుంది టెక్నాలజీ డెవలప్ చేయడం అంతా బాగుంది, కానీ టైం టేకెన్ పడుతుంది తప్ప సంక్షేమ పథకాలు మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి ఇందులో. అంటే ఇవన్నీ జనాలు ఏం చూడరండి, డ్యామ్ కట్టారా లేదా రోడ్లు వేసారా బిల్డింగ్ చూడరు. నేరుగా మాకేం లబ్ధి పొందాం గవర్నమెంట్ని. నిజంగా అయితే కొన్ని తప్పులు అంటే వీళ్ళ కార్యకర్తల వల్ల కొన్ని తప్పులు జరిగాయి. జన్మభూమి కమిటీని రాజశేఖర రెడ్డి అలా కాదు, సాచురేషన్ పద్ధతిని ఎవరైతే అరువులో బిలో ప్రావర్టీ లేని వాళ్ళందరికీ ఇచ్చాడు. వీళ్ళు జ ఈయనకున్న బ్యాడ్ ఒక్కటే, జన్మభూమి కమిటీలో కొన్ని ఫోర్ ఇయర్స్ బాగా బ్యాక్ పార్ట్ చేశాడు. అది లాస్ట్ చేసి కొద్ది మేధావర్గం అంతా మీరు దానివల్ల బ్యాడ్ అవుతున్నారు తీసిమని చెప్తే ఈయన రెక్టిఫై చేసుకున్నారు. లాస్ట్ అవర్లో ఎవరైతే అర్హులు అందరికీ వస్తాయి. అందువల్ల సో బెటర్ ఇంకో ఫైవ్ ఇయర్స్ ఇస్తూ తర్వాత మార్పు రావాలి. ఒకళ్ళున్న ఇబ్బంది, ఇప్పుడున్న ఫైవ్ ఇయర్స్ ఇస్తే బెస్ట్ అనిపిస్తుంది. మరి ఈ ప్రజలు ఏం చేస్తారో తెలియదు, నా ఐడియా అదండి.
వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఎన్ని సీట్స్ వస్తాయి అనుకుంటున్నారు సార్ మీరు?
నాకు తెలిసి టైట్ ఫైట్ ఉందండి. అంటే నువ్వా నేనే ఉంటుంది. ఈయన సంక్షేమ పథకాలు చేశాడు, బాగానే చేశాడు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటే ఇప్పుడు చెప్తున్నాను, chandrababu మీద అయితే చాలా ఉన్నాయి అలిగేషన్స్, అవన్నీ ప్రూవ్ చేయలేకపోయింది. లీగల్ సెల్ ఉందో ఏదో ఉంటుంది కదా, లీగల్ సెల్ పార్టీ తరఫున ఒక ఈ జ ఉదాహరణకి ఈ జన్మభూమి కమిటీ మీద ఒక పిల్లు వేయలేకపోయారు వీళ్ళు. అంటే ప్రజా సమస్యల మీద స్టేట్ గవర్నమెంట్ స్టేట్ ప్రతిపక్ష నేత ఉన్నప్పుడు ఒక నాలుగు మాలాంటి వాళ్ళకి ఉంది ఊహ, ఓ ఐదు లక్షలు వద్దు ఖర్చు పిల్లు వేయాలంటే చీఫ్ జస్టిస్ అండర్లో వేయాలా, ఒక వేయలేకపోయారు. ప్రజాస్వామ్యబద్ధంగా ఒక సర్పంచ్ ఉంటాడు విలేజ్కి, ఆ సర్పంచ్కి ప్ర ప్రజలు ఓటేసి గెలిపిస్తారు, ఆడు పవర్ లేదు, ఎవడో లోకల్ కార్యకర్తకి ఇస్తారు ఈ chandrababu. ఇచ్చినప్పుడు ఆడు ఇష్టం ఉన్నట్టు ఆడు నచ్చినోడికి ఇచ్చుకొచ్చాడు. అప్పుడు ఏం చేయాలి ఈ వైఎస్ఆర్ పార్టీ? ప్రజాస్వామ్యబద్ధంగా ఒక సర్పంచ్ ప్రజల చేత ఓటు వేయబడ్డ సర్పంచ్ పవర్ లేకుండా ఎవడో జన్మభూమికి కమిటీ కార్యకర్తలు ఇచ్చాడండి. అప్పుడు ఈ ప్రతిపక్షం కోర్టులో వేయాలి కదండి, రాజ్యాంగ ప్రకారం రావాల్సిన అక్కడ పంచాయతీకి కావాల్సిన పవర్స్ నువ్వు కాలు రాస్తాను వేయాలి కదా. బాగా విఫలం చెందిందండి వైసీపీ. అయితే ఉన్నాయి చాలా తప్పులున్నాయి టీడీపీలో. ప్రతిపక్ష పాత్ర వచ్చి వైఫల్యం చెందింది. ఎంతసేపు నేను ముఖ్యమంత్రి అవ్వాలన్న ధ్యాస, ఎవడొస్తున్నాడు ఇది ఈ టైప్ తప్ప ఫైవ్ టైప్ మాత్రం సరిగ్గా చేయలేదండి.
మేనిఫెస్టోస్ రిలీజ్ చేశారు కదా, ఒక్కొక్క పార్టీ ఒక్కొక్క రకంగా బడ్జెట్కి సరిపోయినంత మేనిఫెస్టో రిలీజ్ చేశారు కదా సార్, దానికి మీ సమాధానం చెప్పండి సార్. అంటే అవన్నీ అవుతాయి అనుకుంటున్నారా?
ఏ ఇప్పుడు అన్ని పార్టీలు ప్రకటించింది కూడా నాకు తెలిసి టీడీపీ వైసీపీ కూడా చేసింది ప్రజెంట్ బడ్జెట్ ప్రకారమే చేయలేరండి. అవన్నీ జనాలు మభ్యపెట్టడానికి తప్ప కష్టసాధ్యం అండి. ఈ ఎవడు ఈ pawan kalyan పెట్టాడా అతను పర్వాలేదు. ఎలాగా సపోజ్ రైస్ ఉంది, ఫుడ్ కార్పొరేషన్ వస్తుంది, డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్కి వస్తుంది, మండల హెడ్ క్వార్టర్కి వెళ్తుంది, రూరల్ హెడ్ పల్లెటూరుకి వెళ్తుంది. ఇదంతా ట్రాన్స్పోర్ట్ బోర్డు ఎంత అవుతుంది. అతని ఐడియా ఏంటంటే ఈ ట్రాన్స్పోర్ట్ ఎంత లేకుండా నేరుగా డైరెక్ట్ సొమ్ము వేస్తే లబ్ధిదారుడికి ఆ నేరు కావాల్సిన మార్కెట్లో కొనుక్కుంటాడు. బెస్ట్ ఆలోచన. అలా వెళ్ళేసరికి కంటిన్యూన్స్ ఎక్కువైపోతుంది, సొమ్ము వృధా అయిపోతుంది. ఈ వీళ్ళ మేనిఫెస్టో అయితే సాధ్యపడుతుందండి. ఈ pawan kalyan చెప్పింది అంటే అనవసరమైనటువంటి ఖర్చు తగ్గించుకుంటే హ్యాపీగా చేయొచ్చు. వీళ్ళిద్దరు పెట్టిన బడ్జెట్లు అయితే మాత్రం ఇద్దరికి కూడా చాలు అండి. అంటే జనాలు మభ్యపెట్టి ఓట్లు వేయడం తప్ప, కానీ ఇప్పుడున్న పరిస్థితులు అయితే ఇతను పేలేస్తున్నాడు అతను పేలేస్తున్నాడు కష్టం. కాకపోతే ఏదైనా అనుకుంటాం కదా మన ముగ్గురులో సో బెటర్ అంటే ఏదో మామూలు కన్ను గుడ్డు గుడ్డు కనుక్కొని కొద్ది మామూలు కన్ను బెటర్ అని కొద్ది బెటర్ ఎక్స్పీరియన్స్ ఉంది. దట్ ఇప్పుడున్న క్లిష్ట పరిస్థితుల్లో కిందట్టు మీదట్టు ఒకటి దగ్గర అప్పు తెచ్చో ఇంకోటి చేసి ఇంకోటి చేసి నడపగలడు. కానీ ఇతను వస్తే మాత్రం నాకు తెలిసి ఇందులో ఇప్పుడు చెప్తున్నాను, ఆయన చెప్పింది వినండి. నేను నాకు తెలిసి ఇప్పుడు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఉంటారు, ఇది రైట్ ఇది తప్పు అన్నప్పుడు ఆలోచన చేయాలి. నిజంగా ఇది ఎంతవరకు వాస్తవం, ఇది నిజంగా మనం ఇది అమలు పెడితే క్షేత్రస్థాయిలోకి వెళ్తే అది డిసడ్వాంటేజ్ అడ్వాంటేజ్ అనేది ఆలోచించడు. ఆ మైండ్లోకి వచ్చిందనుకోండి పెట్టేటివే. అలాంటి అడ్మినిస్ట్రేషన్ అవుతుందేమో అనిపిస్తుంది. ప్రతి పథ- పథకాలు పెట్టారు కానీ ఇద్దరు పెట్టిన కూడా ఓ ఓ, కాపు కార్పొరేషన్ ఇంకా ఇప్పుడు ఓ సావుకారులకి కాపులకి అందరు కార్పొరేషన్ ఇతను ఇచ్చేస్తాడట. అందువల్ల వీళ్ళిద్దరు పెట్టిన కూడా ఇప్పుడున్న పరిస్థితులు అయితే కష్టం. కాకపోతే జనాలు తప్పదు, మీరు నేను కంటెస్ట్ చేస్తాను, నేను బ్యాడ్ అయిపోయాను, ఇంకెవరు కోట వేయాలా, మీకేయాలా, ఆ పద్ధతిలో వేస్తున్నారు తప్ప చేసిన వ్యవహారాలు అయితే ఏం కాదు నాకు తెలిసి.